నాయక్ గారు శంకర్ మారెడ్డి గారు రాసింది దయచేసి కూర్చోండి రాహ్వానిస్తున్నా అందరూ కూర్చోవలసిన విజ్ఞప్తి చేస్తున్నాస్తున్నా ప్రజలందరికీ అంబేద్కర్ గారి సందర్భంగా ఈ రోజు సమావేశం సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఎంతో సంతోషకరమైన అయితే నా ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా చాలా చాలా చక్కగా అంబేద్కర్ గారి యొక్క గొప్పతనం గురించి ఆయన యొక్క ఆశయాల గురించి చాలా చక్కగా విరమిస్తారు నే నేను కూడా ఈ సభలో నా చెప్పిన గురించి చాలా విషయాలు నేను కూడా తెలుసుకోవడం జరిగింది అయితే ఆసియా గురించి ఆయన అనుకున్న అభివృద్ధి గురించి ఆలయ పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి ఒక రెండు విషయాలు మాత్రం నేను మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను సో అంబేద్కర్ గారు ముఖ్యంగా ఆయన ఎన్ని పుస్తకాలు రాసినా ఎన్ని డాక్టరేట్ చేసినా ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం మాత్రం రెండు విషయాలు వెళ్ళేవారు ఒకటి సమావేశంలో విధంగా చెప్పాడు ది సొసైటీ అది డెవలప్మెంట్ ఆఫ్ సో ఒక సమాజంలో స్త్రీలు ఎంత అభివృద్ధి చెంది ఉన్నారు అన్న దాన్ని బట్టి ఆ సమాజం అభివృద్ధి వేస్తాను అని చెప్పాడు ఇక్కడ ఇంకొక సంతోషమైన విషయం ఏంటంటే వాళ్ళు కూడా చాలా మంది స్త్రీలు ఇక్కడ ఉన్నారు అమ్మాయిని స్కూల్ వెళ్ళే పిల్లలు కాలేజ్ వెళ్ళే బాలజీలు మీ ఉండాలి కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే స్త్రీ విద్య స్త్రీ ఉపాధి అండ్ స్త్రీ సృష్టి పెద్ద ఈ మూడు అనేది చాలా చాలా ముఖ్యం దానికోసం ఆయన యజమానం పాల్పడ్డారు స్త్రీలతో మనం చూసుకున్నట్లయితే స్కూల్స్ నుంచి మనకి ఉన్నాయి మోడల్ స్కూల్స్ ఉన్నాయి తర్వాత కాలేజ్లో కూడా మనకి ప్రత్యేకతో కూడా స్కాలర్షిప్స్ అనేవి ఉన్నాయి తర్వాత స్కాలర్షిప్ అయిపోయి స్కూలింగ్ కాలేజ్ అయిపోయిన తర్వాత నేను ఉద్యోగం చేయాలి అనుకుంటే దానికి కావాల్సిన స్కిల్స్ అనేది కూడా మనం ఇస్తాము నేను చదువుకోలేదు ఆల్రెడీ లోన్ తీసుకునే ఫెసిలిటీ కూడా లేదు అంటే గాక్రా గ్రూప్ ద్వారా మహిళలందరికీ లోన్స్ ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకి నిలబడే విధంగా ప్రభుత్వం నీకు అన్ని సహకారాలు ఇస్తూ ఉన్నాయి ఇంక ఏ విధమైన డౌట్స్ ఉన్నావు కూడా మండేంత లెక్కలు గ్రీర కూర్చో ఉంటాము మండల రోజులు కాదు మా ఇక్కడ కాలంలో ఉన్న ఏ రోజులు కూడా మేము ఎంత రకరకాలు కల్ప్రెండ్ కూడా ఉంటాము ఇంటి పట్టము పుట్టిన స్త్రీలు అమ్మాయి స్కూల్కి వెళ్ళే వాళ్ళు కాలేజీ వెళ్ళే అమ్మాయి అందరూ కూడా ఏ విధి ఉన్నా మీకు చదువుకోవాలి మీకు ఇబ్బందిగా ఉంది బలా ఉద్యోగం చేయాలి బలా చిన్న స్టార్ట్ అయితే పెట్టాలి టైలింగ్ తీసుకోవాలి తీసుకుని స్టార్ట్ చేయాలనుకుంటున్నాము మ్యారేజెస్ బాగా పోయినాడు ఇన్వెస్ట్ పెట్టాలనుకుంటున్నాము ఇవన్నీ మనకి మీకు ఏ విధమైన ఆలోచనలు ఉన్నా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేయడానికి గవర్నమెంట్ నుంచి డిస్ట్రిబ్యూర్ కూడా సహకరిస్తామని సభతున్నాను అండ్ అమ్మాయిని ఖచ్చితంగా చదువుకోవాలి చదువుకుంటేనే నేను సమాజంలో గౌరవం అనేది ఉంటుంది వ్యక్తిగత కుటుంబ సంతోషము అభివృద్ధి ఈ రెండవ ఉద్దేశం అంబేద్కర్ గారు ఏమంటే సామాజిక న్యాయం ఇంతకు ముందు పెద్దలు మాట్లాడినప్పుడు ఒక మంచి పదవి చెప్పారు చైర్మన్ గారు నేత చైర్మన్ గారు మాట్లాడినప్పుడు इंपारटेट सो मन चूस जस्टिस अभी इंपारटेंट फिटर आश्चर्य जस्टिस यानी यानी यावि यावाल या सोशल जस्टिस अंकनामिक సో ఈ సభ మీద ఎంతమంది మనం ఈరోజు పొలిటికల్ జస్టిస్ కి ఒక ఎగ్జాంపుల్ అనేది చెప్పుకోవాలి వీళ్ళింత చెత్తగా మాట్లాడటము వీళ్ళ యొక్క మీ కష్టాలని వీళ్ళ యొక్క హక్కులని ఇంత స్వేచ్ఛగా వ్యక్తిగా చెప్పుకోవడం అనేది పొలిటికల్ జస్టిస్ సో ఒకప్పుడు ఈ స్వాతంత్రం కూడా ఉండేది కాదు అయితే అంబేద్కర్ గారు మెయిన్ మెయిన్గా ఏంటంటే సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయం ఇప్పుడు ఈ సమాజంలో మనం ఉన్నాము సమాజంలో ఏమో పెద్ద ఎక్కడెక్కడ ఉండేది కాదు మన చిత్తూరే ఉంది చిత్తూరు రాజీవర్గా జనాలు ఉంటారు ఇదే మన సమాజం సో సామాజిక న్యాయం అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక వ్యక్తిని వృత్తిగా గౌరవించుకోవాలి అండ్ ద ఫేట్ ఆఫ్ యాక్సిడెంట్ ఆఫ్ బర్త్ అని చెప్తారు సో ఫేట్ అంటే విధి ఒక మనిషి యొక్క విధి ఒక మనిషి యొక్క తలరాలి అనేది అతను పుట్టిన క్షణంలో డిసైడ్ అవ్వటం అతను చదువుకొని అతని యొక్క సొసైటీ మీద డిపెండ్ అవ్వాలి పలానా వర్గంలోనూ పాలన కుటుంబంలోనూ పుట్టినందుకు ఈ ముద్ర వేసి వాళ్ళ శక్తిని అక్కడికే ఎదురు చేయకూడదు అన్నది అంబేద్కర్ గారు చాలా గట్టిగా నవ్వారు అనేది సామాజిక న్యాయం అనేది ప్రతి ఒక్కరికి కూడా మనిషి మనిషిలో గుర్తించి అందరి వాళ్ళ ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇచ్చి అందరూ కూడా సమానమే అనేది సామాజిక న్యాయం న్యాయము ఒక సొసైటీలో ఎప్పుడు ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ అవుతుంది అంటే దాంతో పాటు స్ట్రాంగ్ గా ఆర్థిక న్యాయం అనేది ఉండాలి ఫైవ్ క్యాష్ క్యాష్ విత్ సో ఆర్థిక అభివృద్ధి లేనప్పుడు ఆర్థిక సమానత లేనప్పుడు ఇప్పటికీ కూడా సమాజంలో ఇంబాలన్సెస్ అనేవి ఉంటాయి సో మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడే నాకు సమాజంలో నిజమైన సామాజిక న్యాయం సమానంగా అనేది మనము తెలుసుకోగలుగుతాం ఆర్థిక అభివృద్ధి అంటే ఆర్థిక అభివృద్ధి ఎప్పుడు వస్తుంది ఒకటి చదువు చదువుకోవాలి చదువు ఒక్కడే మిమ్మల్ని ఏ స్టేజ్లో అయినా అని చెప్పి మన పిల్లలకి మనం చదువు ఇవ్వాలి ఎంత ఆస్తు ఇస్తున్నాము ఎంత భూపమిస్తున్నాము ఎన్ని ఇస్తూ దిబ్బాలు ఇస్తున్నాము అని కాదు చదువు ఇవ్వాలి తర్వాత వాళ్ళని కరెక్ట్ డైరెక్షన్తో వెళ్ళాలి అనే వాళ్ళకి అవగాహన ఇవ్వాలి కొద్ది మంది ఉద్యోగాలు చేస్తారు కొద్ది మంది స్వంతంగా ఉపాధి అవకాశాలు కనిపిస్తారు అయితే ఒక ముఖ్యమైన విషయం చెప్పారు ప్రజలు ఉద్యోగాల కోసం ఎదురు చూసే పోయే వన్ ఫ్యామిలీ వన్ ఆంధ్రప్రణర్ అని చెప్పి చెప్పారు అంటే ప్రతి కుటుంబంలో ఒక ఆంధ్రప్రణర్ ఉంటారు ఎవరో వచ్చి ఉద్యోగాలు ఇస్తారు గవర్నమెంట్ ఏదో ఉద్యోగాలు ఎవరో కంపెనీ పెట్టి ఒక కంపెనీ వస్తుంది అప్పుడు నా ఉద్యోగం వస్తుంది అందరూ కాదు సో మనం ఫైనాన్స్ ఇస్తాము మీకు క్యాపిటల్ డబ్బులు ఇస్తాము భూములు ఉన్నాయి ఇక్కడ భూములు డెవలప్మెంట్ చేస్తాము మనకే మనం ససెక్టివ్గా ఇన్వెస్ట్ చేసుకొని మనం పది మందికి ఉద్యోగాలు కల్పించే స్థితికి మనం వెళ్ళాలి ఉద్యోగం కోసం ఎదురు చూడడం కాదు ఉద్యోగం కల్పించే స్థితికి వెళ్ళాలి అంటే చదువు ఖచ్చితంగా ఉండాలా ఉద్యోగం కోసం ఉపాధి కల్పించడం కోసం అనే అవసరం లేదు కొంచెం మనకి కామన్ సెన్స్ ఉండాలి అండ్ కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ లేని కూడా మనం అన్ని ద్వారా మనం సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి రేపు ఎవరన్నా ఇబ్బంది పడుతున్నారో ఆ లోన్స్ మీరు రావడం లేదంటే వెంటనే మా దగ్గరికి వస్తే మీకు కావాల్సిన సపోర్ట్ మీకు ఇవ్వడం జరుగుతుంది సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు స్క్రీన్ కావచ్చు బిఫ్యూ కావచ్చు ఎవరైనా కూడా మీరు చదువుకోవాలి మీ కుటుంబంలో పిల్లలకి చదువు యొక్క ఇంపార్టెన్స్ చెప్పాలి చదువుకున్న తర్వాత ఉద్యోగం కానీ ఉపాధి అవకాశాలు కానీ ఖచ్చితంగా మనం హెల్ప్ చేయాలి ఆ విషయంలో ప్రభుత్వం మీకు హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ పర్సెంట్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీరు కలెక్టర్ గారు నేను మీకు అందరికీ కూడా లోన్స్ కానీ ఎడ్యుకేషన్ కానీ జాబ్ కానీ లేదు ఫినాన్స్ కానీ ఇవన్నీ కూడా మేము టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్గా ఉంటాము ప్రతి ఒక్క ఇండివిజువల్గా ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన కాళ్ళ మీద తను నిలబడినప్పుడే మనకి ఖచ్చితమైన ఆర్థిక అభివృద్ధి వస్తుంది ఆర్థిక అభివృద్ధి వచ్చిన రోజు మాత్రమే అంబేద్కర్ గారు ఆశించిన సామాజిక సమానత్వం అనేది మనం సాధించగలుగుతాం అనేసి ఈ సభ ముఖంగా మీకు తెలియజేస్తున్నాను అంబేద్కర్ గారి భావజాలాన్ని తీసుకురావాల్సినటువంటి మన పిల్లల్లో వాళ్ళు ఎలాంటి భావజాలంలో కలుగుతున్నారో ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి రోజు ர் அம்பேத்கர்ஸ்போட்டும் அனுபவிச்சு வாங்குற கட்டோட்டம் அயன் கோவிலுக்கு சாஜம் ஒரு பிரயாணம் செய்ய ஆனந்தி அது பிரத்யேக கோவன் கல்யாணக்காரி கண்டபோபி பிரதேசம் ఎందుకంటే మాల కార్పొరేషన్లో తెలియనించి ఆ సమాజాన్ని సేవ చేసేటువంటి పార్టీలు ప్రస్తావించేందుకు దానికి బాధక్రమాలను తెలియజేస్తున్నారు పంతొమ్మిది వేల శతాబ్దంలో కళ్ళు తీసేవారి పిల్లలే కళ్ళు తీసేవాళ్ళు భర్తను వేసే వారి పిల్లలే పట్టలు చేసేవాళ్ళు భర్తను అండేవారి పిల్లలే బట్టలు అండేవాళ్ళు భర్తను ఉరికే వారి పిల్లలే పట్టలు కురిసేవాళ్ళు

అంబేద్కర్ గారు ఆయన అనుభవించిన కష్టాలన్నింటికి మూలాలు ఆయన చిన్నప్పటి నుంచి అధ్యయనం చేశాడు అంబేద్కర్ నల్లపూడు దగ్గర గెలి ఉనికి పడినటువంటి సమాజం ఆయన చేత రాజ్యాంగం రాయించుకోవాల్సి వచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన వ్యక్తిత్వాన్ని ఆయనే నిర్మించుకున్నాడు విద్యల ధనం కోసం కాకుండా జ్ఞానం కోసం అర్థించినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనిషిని ప్రేమించడం మనిషిని సముద్దేశపరచడం ఆయన దినచర్యలో భాగమైంది డాక్టర్ అంబేద్కర్ గొప్పద నిరూపించినటువంటి అంబేద్కర్ ఏ పాఠశాల అయితే తన ప్రవేశాన్ని నిరాకరించిందో తన నరకలో బయట బయట పాఠాలు నేర్పిందో అదే భారతదేశంలో తన ప్రజలు విద్యావంతులు అవడానికి అనేక కొన్ని లక్షల పాఠశాల ఒక సమంతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి మహామనిషిఆ మనిషిని ప్రేమించి మనిషి ప్రతిభ గుర్తించలేని ఈ దేశంలో ఆయన ఎన్నో అవమానాలు కలిసి ఈ అవమానాలు నా భారతలు భరించకూడదని నిర్ధారించుకొని పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ జర్ ఆయన సేవలు ఎన్ని రోజు ఎన్ని రోజులు చెప్పుకున్నా ఆయన చేసినటువంటి తేగాలు ఇన్ని రోజులు చెప్పుకున్నా మనము జన్మ సార్థకం కాదు అదేవిధంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థను పునర్నిపించడానికి ఆయన చేసినటువంటి కృషి సామాన్యమైంది కాదు అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గొప్ప ఆర్థిక వ్యాఖ్య ఆయన నిర్మించిన పథకాలు కనుక ఈ రోజు కనుక లేకపోతే భారతదేశం యొక్క ఉనికి ఈ రోజు ప్రపంచ దేశంలో సరసన నిలబడేది కాదు అలాంటి గొప్ప పథకాలకి రూపకర్త డాక్టర్ టీఆర్ అండర్ సంపదకంటే జ్ఞానం గొప్పదని జ్ఞానం ప్రపంచాన్ని నడిపిస్తుందని తెలియజేసినటువంటి బహోన్నతమైనటువంటి మూర్తి